హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఉగాది స్పెషల్గా బొబ్బట్లని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా మనం మైదా పిండితో బొబ్బట్లు చేసుకుంటాం కదా, సో నేను ఈరోజు వీడియోలో గోధుమ పిండితో బొబ్బట్లని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ మెథడ్లో చూపించబోతున్నాను. వంటరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసాక చాలా ఈజీగా బొబ్బట్లను చేసేస్తారు. మీరు మైదా పిండితో చేసినా గోధుమ పిండితో చేసినా ఈ ప్రాసెస్లో ఒకసారి చేస్తే సాఫ్ట్గా వస్తాయి, టేస్టీగా వస్తాయి, అలాగే ఈజీగా చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చండి, అన్నీ కూడా ఒకే కప్తో మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్నాక ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దని సాఫ్ట్గా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఈ చపాతీ ముద్ద కలుపుకోవడం కోసం ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు మీద ఒక వన్ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వాటర్ని వేసి కలుపుకున్నాను. పిండి అనేది చూడండి ఇలా మనకి అంటుకుంటూ జిగురు జిగురుగా ఉండాలి. సో ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. మనం జనరల్గా మైదా పిండితో చేస్తే పసుపు వేయం, కానీ గోధుమ పిండితో చేసినప్పుడు కంపల్సరీగా పసుపు వేయాలి, లేకపోతే అదొక రకమైన కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి కూడా వేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు కలుపుకోవాలి బాగా. పసుపు అనేది ముందు కూడా యాడ్ చేసుకోవచ్చండి మనం పిండిలో, కానీ ఈ పిండి ఎంత బాగా నీట్ చేస్తే అంత సాఫ్ట్గా వస్తుంది, బొబ్బట్లు కూడా అంత బాగుంటాయని నేను ఇప్పుడు లాస్ట్లో వేసాను పసుపుని. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని మళ్ళీ సాఫ్ట్గా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. చూడండి పిండి అనేది చక్కగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. బాగా సాఫ్ట్గా కలుపుకుంటేనే మనకి బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. చూసారా, పిండి అనేది ఎటు మనం తిప్పితే అటు సాగుతున్నట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని కనీసం గంట నుంచి రెండు గంటల పాటన్నా నానపెట్టుకోవాలి. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు గంటల పాటు పిండిని నానపెట్టుకోవాలి. ఈలోపు మనం బొబ్బట్ల స్టఫింగ్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా శనగపప్పుని వేసుకోవాలి. శనగపప్పుని వేసుకున్న తర్వాత నీళ్లు వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా నీళ్ళను వేసుకోవాలి.
నీళ్ళు కూడా వేసేసుకున్న తర్వాత ఒక గంట పాటు ఈ శనగపప్పుని నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత చూడండి చక్కగా ఇలా నానిపోయినాయి. ఇప్పుడు కుక్కర్లోకి నీళ్ళతో సహా ఈ శనగపప్పుని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని పొయ్యి మీద నాలుగు నుంచి ఐదు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వాలి. సో ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇలా స్ట్రైనర్లోకి వడకట్టుకోవాలి. ఎక్స్ట్రా ఏదైనా వాటర్ ఉంటే ఇలా డ్రైన్ అవుట్ అయిపోతాయి. ఇలా పలుకుగా ఉడకాలన్నమాట శనగపప్పు అనేది, మరీ టూ సాఫ్ట్గా ఉడికించుకోకూడదు. ఇలా డ్రైన్ చేసుకున్న శనగపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్ళేమీ వేయకూడదండి. సో నీళ్ళు వేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇంత సాఫ్ట్గా ఉండాలి పప్పు అనేది. మనం పొలుకేమీ లేకుండా మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ముప్పావు కన్నా ఒక వన్ టేబుల్ స్పూన్ ఎక్కువ తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇవి నేతి బొబ్బట్లు కాబట్టి బెల్లం అనేది ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోదు, కానీ ఒక వన్ టేబుల్ స్పూన్ కానీ లేదా రెండు టేబుల్ స్పూన్ కానీ ఎక్కువ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా స్వీట్నెస్ అనేది సరిపోతుంది. అదే కనుక మీరు నూనెతో చేసుకునేటట్లయితే ముప్పావు కప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లంలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న శనగపప్పు పేస్ట్ని కూడా వేసేసుకొని కలుపుకుంటూ ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. తిప్పుకుంటూ ఉంటే బెల్లం అనేది చక్కగా కరిగిపోతుందండి కాసేపటికి, లేకపోతే అడుగంటేస్తుంది మనం కనుక కలపకుండా అలాగే వదిలేస్తే. సో కలుపుకుంటూ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా కరిగించుకోవాలి. చూసారా, కొంచెం సేపటికి మనకు ఒక ఐదు పది నిమిషాలకి ఇలా బెల్లం అనేది కలిసిపోయి చక్కగా ఈ శనగపప్పులో కలిసిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి వేయకపోతే మనకి ప్యాన్కి అనేది అంటుకుపోతుంది అనమాట. సో కంపల్సరీ నెయ్యి వేసుకోవాలి. ఈ టైంలోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి ఫ్లేవర్ కోసం. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారా ముద్దలాగా ఫామ్ అవుతుంది కదా. ఇలా ముద్దలాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకొని చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకొని చేతికి కూడా నెయ్యి రాసుకొని మనకి ఏ సైజులో అయితే ఈ పూర్ణం ఉండలు కావాలో ఆ సైజులో చక్కగా ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మీరు ఈ పూర్ణంని ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం బెల్లంతో ఉడికించాం కాబట్టి ఫ్రిడ్జ్లో చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా కలిపెట్టుకున్న గోధుమ పిండిని ఒక రెండు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఉండలుగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనం పూర్ణాన్ని ఎంతైతే తీసుకున్నామో అంతకన్నా కూడా కొంచెం చిన్న సైజులో ఈ గోధుమ పిండి ముద్దను తీసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద కొంచెం నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. బటర్ పేపర్ అందరి దగ్గర అవైలబుల్ ఉండదు కాబట్టి నేను ఇలా పాలిథిన్ కవర్ మీద చూపిస్తున్నాను. పాలిథిన్ కవర్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము చపాతీ ముద్దను తీసుకొని కొంచెం వెడల్పుగా చేత్తో ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేసుకున్న తర్వాత మధ్యలోకి పూర్ణాన్ని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా గ్యాప్స్ ఏమీ లేకుండా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా వచ్చిన దాన్ని లోపలికి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఒకసారి చేత్తో అంతా కూడా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ దానిపైన పాలిథిన్ కవర్ పెట్టుకొని ఇలా చపాతీ కర్రతో చక్కగా రోల్ చేసుకోవాలి. మనం మైదా పిండితో చేస్తే చేత్తోనే చేసుకోవచ్చండి. అలా కాకుండా గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా మనం చపాతీ కర్రని యూజ్ చేయాలి. సో ఇలా మీకు పల్చగా ఎంత పల్చగా అయితే కావాలో అంత పల్చగా ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత పైనున్న పాలిథిన్ కవర్ని తీసేసి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా చక్కగా చేత్తో తీసేసుకొని ప్యాన్ మీద వేసేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇన్కేస్ మీకు ఈజీగా రాకుండా ఏమన్నా స్టిక్ అయిపోవటం కానీ విరిగిపోవటం కానీ ఇలాంటివి అయితే కొంచెం మందంగా చేసుకోండి, సరిపోతుంది. అదే బటర్ పేపర్ మీద చేసే వాళ్ళైతే డైరెక్ట్ బటర్ పేపర్ని ప్యాన్ మీద పెట్టేసి కొంచెం స్లోగా తీసేసారు, రిమూవ్ చేశారంటే మనకి ఈజీగా బొబ్బట్టు అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ రెండు పక్కల మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో గోధుమ పిండితో చేసినా సరే. సో ఇలా రెండు వైపులా కూడా మీడియం ఫ్లేమ్లో చక్కగా ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. లేదా మీరు తర్వాత తినేటట్టయితే హాట్ బాక్స్లో వేసుకోండి, చాలా బాగుంటాయి. అంతేనండి, ఎంతో ఈజీగా గోధుమ పిండితో చాలా పర్ఫెక్ట్గా చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత చక్కగా వచ్చాయో. సో చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు లేట్ చెప్పండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ ఉగాదికి మీరు కూడా ఈ గోధుమ పిండితో ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి బొబ్బట్లు అనేవి. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా చాలా ప్రసాదం రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ రెసిపీస్ కోసం ismart sonisiva channel subscribe చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.